కొంతమంది మాట్లాడితే ఒక విధమైన ఉత్తేజం వస్తుంది. ఈ మహిళను చూడండి, చెప్పే విషయాన్ని ఒక విధమైన యాసలో తెలంగాణ శకుంతలను మరిపించేలే ధాటిగా చెప్పేసి అందరినీ ఆకట్టుకుంటుంది. ఆమె మాట్లాడేది వింటూ ఒకవైపు నవ్వుతూనే మరోవైపు ఏం మాట్లాడుతుందా అని ఒక విధమైన అప్రమత్తతో కేటీఆర్ మధ్య మధ్యలో అనునయించే ప్రయత్నం చేశాడు. మొత్తంగా కేసీఆర్ పైకి వెళ్లి యమధర్మరాజుతో తేల్చుకొని మళ్లీ మన కోసం కిందకి వచ్చాడంటూ ఆకాశానికి ఎత్తేసింది.
తోటి ముల్లే తీయాలి, వజ్రంతో వజ్రమే పోయాలి. పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిండ్రు. ఇయ్యాల కాదు ఆయాల కాదు, ఈ రెండేళ్ల కాంగ్రెస్ కాదు, నేను పుట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ చూస్తూనే ఉన్నా. కట్టె ఇరగలే, పాము చావలే. ఓ ఎంతమంది పోయిరి కాంగ్రెస్ లీడర్లు పోయిరి, ఆ లీడర్లు పోయిరి, ముఖ్యమంత్రులు పోయిరి, చెన్నయ్య వాయే, రోశయ్య వాయే, రాజశేఖర రెడ్డి వాయే, ఇందిరమ్మ వాయే, సుధీర్ రెడ్డి వాయే, ఈయన వాళ్ళ ఇన్ఛార్జ్ వాడు కిషన్ కుమార్ రెడ్డి వాయే, ఎవడు పోయినా గానే ఉంది. దోసుక తినుడే సరిపోయే కాంగ్రెస్ నా కొడుకులంతా. ఏముందయ్యా, ఎక్కడ చూసినా ఏమి లేదు. కాలాలు లేవు, చెర్ల నీళ్లు లేవు, బావుల్లో నీళ్లు లేవు, బోర్లల్లో నీళ్లు లేవు. రైతులు చచ్చిపోయిరి, ఆత్మహత్యలు చేసుకుర్రి, ఆడోళ్ళాగమైరి, చిలకలు అమ్ముకుర్రి, అడ్డి బావుషారు, పొలాలు అమ్ముకుర్రి, బోర్లల్లో నీళ్లు లేక అడ్డి బావుషారు అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు, రాజ్యాలు పట్టిండ్రు, రైతులు రైతులాగమైండ్రు, జనమాగమైండ్రు. చిన్ననాడు నుంచి ఇయ్యాల కేసీఆర్ చదువుకునే రోజులల్లా దేశం ఇలా అవుతుంది, ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది, మై దోసుకపోతుర్రు, నిధులు పోతున్నాయి, నీళ్లు పోతున్నాయి, తెలంగాణ రాష్ట్రాన్ని బస్టు పట్టిస్తుర్రు అని చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి, ఒక్కడే ఒక మగాడు, తెలివి కల్లోడు, బలవంతుడు, బుద్ధిమంతుడు కేసీఆర్. పట్టుదల, కృషి, ఆయన నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త, ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండు. ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు, పదులు పోయి వందలైండ్రు, వందలు పోయి ఒక లక్షలయ్యిండ్రు. జనమైనంట వెయ్యిలకు వేలు కదిలి, వెయ్యిలకు వేలు కదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు. ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్. కత్తులు పట్టలే, కటారలు పట్టలే, తలువార్లు పట్టలే, పిరంగులు పట్టలే, తుపాకులు పట్టలే. బక్క చిక్కిన మనిషి కేసీఆర్. నీళ్లు ముట్టకుంటా, నిధులు ముట్టకుంటా ఎల్లెలగల వండుకుండు దావకాన్లా చచ్చిపోయిండు కేసీఆర్. చచ్చిపోయిండు అన్నారు పబ్లిక్ అంతా. యమధర్మరాజుతోడు కొట్లాడిండు, పైకి పోయిండు. నా ప్రజలుండ్రు, నా ప్రజలను కాపాడాలి, నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నుండి భూమికి దిగొచ్చిండు కేసీఆర్. ఊపిరితోటి దివి నుండి భూమికి దిగొచ్చిండు, మన కొరకు వచ్చిండు. ప్రజ.